ఈరోజు దేవుని వాగ్దానము, నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి క్షేమమవునుగాక. దావీదు తన పనివారిని చూచి కర్మేలులో ఉన్న నాబాలు ఇంటికి వెళ్ళి మరి అతనికి కుశల ప్రశ్నలు అడిగి, అతడు గొర్రెబొచ్చు కత్తిరించు కాలమున విందు చేస్తాడు, మరి మనకు ఆహారమును తీసుకుని రమ్మని తన పనివారిని పంపిస్తూ ఉన్నాడు. ఈ నాబాలు యొక్క స్వభావమును చూచినప్పుడు అతడు దుష్టుడును మరియు మోటుతనము కలిగిన వాడు. అతడు మరి ఎంతో కాలేబు వంశస్థుడు, ఎంతో ధనవంతుడని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అతనికి 3000 గొర్రెలు, 1000 మేకలు ఉన్నాయని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. అలాంటి నాబాలు దావీదు పనివారిని చూచి, మరి దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, తన యజమానుడి నుండి పారిపోయిన వారు చాలామంది ఉన్నారు, వారెవరో నాకు తెలీదని మరి భయంకరంగా మాట్లాడి మరి వారికి ఏమీ ఇయ్యకుండా పంపించేశారు. అలాంటి సందర్భంలో దావీదు కోపము రగులుకొని నాబాలు వంశస్థ అందరినీ చంపడానికి సిద్ధమయ్యి బయలుదేరుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో నాబాలు భార్య అయిన అబీగయీలు మరి దావీదుని ఎదుర్కొని వారికి ఆహారమును సిద్ధపరిచి, నా భర్త మోటుతనము గలవాడు, అతని పాపము నా మీద ఉంచమని చెప్పి మరి దావీదు కోపము తన ఇంటికి రాకుండా అడ్డుకున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి అబీగయీలు దీన మనసు కలిగిన వ్యక్తి. అయితే అబీగయీలుకు తన పనివారు తెలియచేశారు, దావీదు మరి అతని మనుషులు అరణ్యంలో మేము మరి క్షేమంగా ఉండడానికి వారు మన పశువులకును మాకును ప్రాకారములుగా ఉండి మనలను రక్షించారు, మన ఆస్తినంతటిని రక్షించి ఉపకారం చేశారు. అయితే మన యజమానుడు వారి ఎడల కఠినముగా ప్రవర్తించి ఉన్నాడని మరి వారు చెప్తూ ఉన్నారు. అప్పుడు అబీగయీలు దావీదుని ఎదుర్కొన్నట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ నాబాలు స్వభావమును చూచినప్పుడు అభిషేకింపబడినవాడు, త్వరలో ఇశ్రాయేలు రాజుగా నియమింపబడే దావీదును అవమానకరంగా మాట్లాడాడు. యజమానుడి నుండి పారిపోతున్నాడని చెప్పి హేళనకరంగా మాట్లాడినట్లుగా చూస్తాం. సౌలు దావీదును చంపజూస్తున్నప్పుడు అరణ్యంలో దావీదు ప్రభు దేవుని చేత మరి తిరుగులాడుతూ ఉన్నాడు తప్ప దావీదు ఏ పాపమును చేయలేదు. కాబట్టి దావీదును హీనముగా మాట్లాడటము మొదటి పాపమైతే, రెండవదిగా ఆకలిగొని వచ్చిన వారికి ఆహారము పెట్టకుండా మరి వారిని వట్టి చేతులతో పంపివేశాడు. ఉపకారం చేసిన దావీదు పని మనుషులను మరి త్రోసివేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ వాక్యంలో ఒక విషయమును మనం అర్థం చేసుకోవాలి. అదేంటంటే కృతజ్ఞతా భావము. కృతజ్ఞతా భావము లేనప్పుడు దేవుని కోపము మనుషుల మీదకి వస్తుంది. చూడండి, దేవుడు మనల్ని కృతజ్ఞత కలిగి ఉండమని కోరుకుంటాడు. చూడండి, కొన్ని సందర్భంలో దేవుడు మన జీవితంలో అద్భుతములు చేసినప్పుడు మరి దేవుణ్ణి మర్చిపోయేవారు ఉంటారు. అలాగ కాకుండా కొంతమంది దేవుడు మాకేం చేశాడు, ఆయన ఎవరో మాకు తెలియదని చెప్పి దేవునిని అవమానపరిచేవారు ఉంటారు. కాబట్టి దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది, దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు, నిన్ను రక్షిస్తూ ఉన్నాడు. మరి నువ్వు పని చేసుకోగలుగుతున్నావు అంటే అది దేవుని దయ. అలాంటి దేవుని ఉపకారములను జ్ఞాపకం చేసుకుని దేవుని ఎడల కృతజ్ఞతాభావము కలిగి లేకపోతే దేవుని కోపము నీ మీదకి వస్తుంది. మరియు ఎవరైనా ఆకలిగొని నీ యందు చేయి చాపినప్పుడు, నీవు ధనవంతుడిగా ఉన్నప్పుడు, చూడండి నాబాలు బహుధనవంతుడు, అతన్ని చేయి చాపినప్పుడు అతను ఇచ్చే మరి అధికారం నాబాలుకు ఉన్నది. అయినా సరే తన చెయ్యిని చాపలేదు, మరి ఆకలిగున్న వారికి ఆహారము పెట్టలేదు. నీ ఎదుట ఎవరైనా ఆకలిగొని ఉండగా మరి నువ్వు ఆహారము ఇవ్వకపోతే, నీకు వస్త్రములు కలిగి ఉండి వారికి ఇవ్వకపోతే మరి దేవుని కోపము నీ మీదకి వస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, నేను ఆకలిగొని ఉన్నాను, నాకు ఆహారము పెట్టలేదు, నేను వస్త్రాలు లేకుండా ఉన్నాను, నాకు వస్త్రం వేయలేదని చెప్తూ ఉన్నాడు. ప్రభువా, నీవెప్పుడు ఆకలిగొని ఉంటివి అని వారు అడుగుతున్నారు. నీ సహోదరులకు చేస్తే నాకు చేసినట్లే అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నీవు ధనవంతుడిగా ఉండి కూడా, నీవు సహాయం చేయగలిగి కూడా సహాయం చేయకపోతే దేవుని కోపము మరి నీ మీదకి వస్తుంది. నాబాలు మరి కాయలా పడి మరి యెహోవా అతనిని మొత్తినందున అతని చనిపోయినని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి కృతజ్ఞతా భావము కలిగి ఉండాలి. కొంతమంది తల్లిదండ్రులు చిన్నతనం నుండి పెంచి పెద్దవారిని చేసి మరి చదివించి అన్నీ చేసిన తర్వాత తల్లిదండ్రులకు కృతజ్ఞతా భావముతో ఉండకుండా మీరు నాకేమి చేశారని తల్లిదండ్రులను దూషించే వారి మీదకి దేవుని కోపము వస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి నీ ఇల్లు క్షేమంగా ఉండాలంటే నీవు నీ హృదయమును కృతజ్ఞతతో నింపుకొని అనేకులకు సహాయకుడిగా ఉండాలి. దేవునికి లోబడి ఉండాలి, తల్లిదండ్రులకు లోబడి ఉండాలి, నీ సహోదరులను ప్రేమించాలి, అవసరతలో ఉన్న వారిని ఆదుకోవాలి. మరియు ఏ విషయమో తెలియకుండా ఇతరులను అవమానించకూడదు. ఆమేన్. God bless you.